హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే morning busy డే అన్నమాట. పొద్దున్నే దొండకాయ పచ్చడికి ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను. ఒక సైడ్ అయితే దొండకాయ ఫ్రైకి పొయ్యి మీద అయితే వేసేసుకున్నాను. మా పాపకి మాకు లంచ్ టైంకి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకొంచెం ఉంచేసి వాటితోటి పచ్చడి కూడా చేసేస్తున్నాను. ఎలాగో మిగిల్చిన దొండకాయలు ఫ్రిడ్జ్లో పెట్టామంటే అవి మళ్ళీ పండు పడిపోతాయి, పాడైపోతాయి కాబట్టి పచ్చడి చేసేద్దామని అవి అయితే పొయ్యి మీద వేసేసాను. అవి అవుతుండగా ఇటు సైడ్ అయితే ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇల్లు అయితే ఒకసారి దుమ్మంతా పట్టేస్తుంటుందండి. ఎంత క్లీన్ చేసినా నైట్కి మళ్ళీ దుమ్మంతా ఉంటుందన్నమాట. ఇక మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను తుడిచేసుకొని. ఇక్కడైతే మా బాబు మా పాప బొమ్మలన్నీ వేసేసి ఉంటారు కదా, చిందరవందరగా ఎట్లా పడితే అట్లా ఉంటాయి. ఇవన్నీ ఒక సైడ్కి అయితే మొత్తం సర్దుకొని ఇక్కడ కూడా తుడుచుకొని దుమ్మంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకైతే మార్నింగ్ టైంలో లెగవంగానే ఏ ఒకటి పాత సాంగ్స్ అయితే పెట్టేసుకొని వింటూ పని చేసుకోవటం అలవాటు అనమాట. ఉత్తిగా పని చేయాలంటే నాకు ఎందుకో అర్థం కాదనమాట. మంచిగా సాంగ్స్ పెట్టేసుకొని వింటూ నా పని అయితే నేను చేసేసుకుంటాను. ఇక్కడైతే అన్నీ అయిపోయినాయి అనమాట. ఒక సైడ్ ఫ్రై అయిపోయింది కర్రీ, ఇంకొక సైడ్ అయితే పచ్చడికి కూడా అయిపోయిందనమాట. ఈ లోపల అయితే ఇంక మళ్ళీ కిచెన్ అయితే ఒకసారి క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది కాబట్టి మొత్తం అంతా చెత్త అంతా తీసేసి డస్ట్బిన్లో పడేసుకొని ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కూర అవి కూడా కలిపేసుకుంటూ పిల్లల్ని అయితే లేపేసి వచ్చాను అనమాట. పిల్లలైతే నిద్ర లేచే లోపల కిచెన్లో పని అయిపోతేనే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. లేకపోతే రెండు వైపులా మేనేజ్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. వాళ్ళ నాన్న ఎంత ఉన్నా అంత తొందరగా వాళ్ళకైతే మాట వినరు కదా, మనం చెప్తేనే ఇంట్లో వింటారనమాట. దానివల్ల కొంచెం ఫాస్ట్గా చేసుకొని పిల్లల్ని అయితే లేపి అన్నీ రెడీ చేసుకుంటాను. వాళ్ళు నిద్ర లేపే టైంకి మ్యాక్సిమము ఏవో చిన్న చిన్న పనులు మాత్రం బ్యాలెన్స్ పెట్టుకుంటాను అనమాట. ఇంకొక సైడ్ అయితే చట్నీ వేసి పెట్టేశాను. ఇప్పుడు దోసపిండి కూడా కలిపి అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నాకైతే ఎప్పుడన్నా ఒకసారి మార్నింగ్ టైంలో కాఫీ అయితే తాగాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. పొద్దున్నే తాగితేనే తాగినట్టు అనిపిస్తుంది అనమాట. తర్వాత పెట్టుకుందాంలే పెట్టుకుందాంలే అని ఆ టైం అయితే అలాగే లేట్ అయిపోతుంది. తర్వాత అయితే ఇంక ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎప్పుడు కాఫీ పెట్టుకుందామన్నా ఇదే అయిపోతుంది. ఎప్పుడన్నా ఒకసారే తాగుతాను నేను కూడా. ఇంకైతే మా పాప పని అయితే అయిపోయింది. తను స్కూల్ వ్యాన్ ఎక్కించడానికి వాళ్ళ నాన్న అయితే వెళ్ళిపోయాడు. నేను కిందకి వెళ్ళి ముగ్గంతా పెట్టేసి ఇంకా బట్టలు తీసుకొని పైకి వచ్చేసాను. ఒకేసారి పచ్చడి అయితే నూరుకొని తర్వాత బట్టలు ఆరేసి వెళ్దామని చెప్పేసి పైకి వచ్చాను అనమాట. ఈరోజైతే రోట్లో నూరుతున్నాను. ఒక్కొక్కసారి రోట్లో పచ్చడి చేస్తాను, ఇంకొకసారి మిక్సీలో అయితే వేస్తాను అనమాట. ఈరోజైతే ఎందుకో రోట్లోనే వేసి తొక్కాలనిపించింది.
అందుకని రోటి పచ్చడే చేస్తున్నాను ఈరోజు. ఎంతైనా రోట్లో చేసిన పచ్చడి టేస్టే వేరు కదా, చాలా బాగుంటుంది. నాకైతే టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది, కానీ ప్రతిసారి చేయాలంటే టైం ఉండదు కాబట్టి చేయను అనమాట. ఒక్కొక్కసారి చేస్తాను, ఒక్కొక్కసారి చేయను. ఇక పైన అయితే పని చేసుకొని కిందకు వచ్చేసరికి మా హస్బెండ్ అయితే ఎగ్ దోశ వేసి ఇవ్వ అని అడిగినారు. అంటే ఎగ్స్ తీసుకొచ్చారనమాట, అందులో ఒకటైతే బ్రేక్ అయిపోయింది. ఇంకా అది ఎందుకులే మళ్ళీ అక్కడ పెట్టడం అని చెప్పేసి ఎగ్ దోశ అయితే అడిగారనమాట. దానికైతే ఎగ్ దోశ అయితే ఇక్కడ వేసిస్తున్నాను. తనకైతే ఎగ్ దోశ వేసి ఇచ్చేసి నేను కూడా ఇంకొకేసారి టిఫిన్ చేసుకొని తినేసాను అనమాట. ఇక చిన్న చిన్న పనులు కిచెన్లో కొంచెం గిన్నెలు ఉంటే అవి తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని తర్వాత అయితే ఇంకా నా పని చేసుకున్నాను. ఇలాగైతే ఈరోజు మార్నింగ్ అయితే నా డే అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఎవరికైనా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎగ్ దోశ అయితే అందరికీ వేసిచ్చే ఓపిక అయితే ఉంటుంది, కానీ నాకు ఎప్పుడైనా వేసుకొని నేను తిందామంటే మాత్రము ఆ మూడ్ ఉండదన్నమాట. వాళ్ళకి వేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకు కూడా చేసుకోవాలంటే ఏం చేసుకుందాంలే అనిపిస్తుంది. ఇలానే నాకైనా అందరికీ ఉంటుందో నాకైతే తెలియదు. నేనైతే ప్రతిసారి ఇంతే, ఎప్పుడన్నా తిందాం అనుకుంటాను, కానీ ఇలాగే తర్వాత తిందాంలే అని చెప్పేసి ఇంకా ఎప్పుడు వేసుకోను అనమాట. ఎవరికైనా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్. Thank you.